ప్రభాస్ నటించిన ది మోస్ట్ అవైటెడ్ movie ది రాజా సాబ్. సలార్, కల్కి వంటి బ్యాక్ టు బ్యాక్ హిట్స్ తర్వాత డార్లింగ్ నటిస్తున్న ఈ చిత్రంపై భారీ అంచనాలైతే ఉన్నాయి. మారుతి తెరకెక్కిస్తున్న ఈ హారర్ థ్రిల్లర్ కామెడీలో ఏకంగా ముగ్గురు హీరోయిన్లు నటిస్తూ ఉన్నారు. మాళవిక మోహనన్, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్ డార్లింగ్ తో రొమాన్స్ చేయనున్నారు. ఇప్పటికే ఈ మూవీ షూటింగ్ చాలా భాగం పూర్తయిపోయింది. వచ్చే ఏడాది సంక్రాంతికి ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. 2026 జనవరి 9న ఈ సినిమా విడుదల కానుంది. అయితే సినిమా రిలీజ్ కు 100 రోజులు ఉండగానే ది రాజా సాబ్ ట్రైలర్ ను రిలీజ్ చేశారు మేకర్స్. ఇటీవలే మిరాయి వంటి బ్లాక్ బస్టర్ సినిమాను నిర్మించిన పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీనే ది రాజా సాబ్ సినిమాను నిర్మిస్తూ ఉంది. ఇందులో బాలీవుడ్ నటుడు సంజయ్ దత్ ఓ కీలక పాత్రలో నటిస్తూ ఉన్నారు. ఈ ట్రైలర్ ఎలా అనిపించిందో ఈ వీడియో కింద కమెంట్ చేసేయండి. ప్రభాస్ నటించిన ది మోస్ట్ అవైటెడ్ movie ది రాజా సాబ్. సలార్, కల్కి వంటి బ్యాక్ టు బ్యాక్ హిట్స్ తర్వాత డార్లింగ్ నటిస్తున్న ఈ చిత్రంపై భారీ అంచనాలైతే ఉన్నాయి. మారుతి తెరకెక్కిస్తున్న ఈ హారర్ థ్రిల్లర్ కామెడీలో ఏకంగా ముగ్గురు హీరోయిన్లు నటిస్తూ ఉన్నారు. మాళవిక మోహనన్, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్ డార్లింగ్ తో రొమాన్స్ చేయనున్నారు. ఇప్పటికే ఈ మూవీ షూటింగ్ చాలా భాగం పూర్తయిపోయింది. వచ్చే ఏడాది సంక్రాంతికి ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. 2026 జనవరి 9న ఈ సినిమా విడుదల కానుంది. అయితే సినిమా రిలీజ్ కు 100 రోజులు ఉండగానే ది రాజా సాబ్ ట్రైలర్ ను రిలీజ్ చేశారు మేకర్స్. ఇటీవలే మిరాయి వంటి బ్లాక్ బస్టర్ సినిమాను నిర్మించిన పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీనే ది రాజా సాబ్ సినిమాను నిర్మిస్తూ ఉంది. ఇందులో బాలీవుడ్ నటుడు సంజయ్ దత్ ఓ కీలక పాత్రలో నటిస్తూ ఉన్నారు. ఈ ట్రైలర్ ఎలా అనిపించిందో ఈ వీడియో కింద కమెంట్ చేసేయండి. ప్రభాస్ నటించిన ది మోస్ట్ అవైటెడ్ movie ది రాజా సాబ్. సలార్, కల్కి వంటి బ్యాక్ టు బ్యాక్ హిట్స్ తర్వాత డార్లింగ్ నటిస్తున్న ఈ చిత్రంపై భారీ అంచనాలైతే ఉన్నాయి. మారుతి తెరకెక్కిస్తున్న ఈ హారర్ థ్రిల్లర్ కామెడీలో ఏకంగా ముగ్గురు హీరోయిన్లు నటిస్తూ ఉన్నారు. మాళవిక మోహనన్, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్ డార్లింగ్ తో రొమాన్స్ చేయనున్నారు. ఇప్పటికే ఈ మూవీ షూటింగ్ చాలా భాగం పూర్తయిపోయింది. వచ్చే ఏడాది సంక్రాంతికి ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. 2026 జనవరి 9న ఈ సినిమా విడుదల కానుంది. అయితే సినిమా రిలీజ్ కు 100 రోజులు ఉండగానే ది రాజా సాబ్ ట్రైలర్ ను రిలీజ్ చేశారు మేకర్స్. ఇటీవలే మిరాయి వంటి బ్లాక్ బస్టర్ సినిమాను నిర్మించిన పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీనే ది రాజా సాబ్ సినిమాను నిర్మిస్తూ ఉంది. ఇందులో బాలీవుడ్ నటుడు సంజయ్ దత్ ఓ కీలక పాత్రలో నటిస్తూ ఉన్నారు. ఈ ట్రైలర్ ఎలా అనిపించిందో ఈ వీడియో కింద కమెంట్ చేసేయండి.